2024-జనవరి 19 నాటి కరెంట్ అఫైర్స్. భారతదేశం యొక్క కొత్త శాస్త్రీయ భాషగా ఏ భాష చేర్చబడింది? Answer Farsi. RuPay Prime volleyball league season 3కి brand అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Answer Hrithik Roshan. RBI innovative hub యూబీఐతో సంయుక్తంగా బిల్డ్ ఫర్ బిలియన్స్ చొరవను ఎవరు ప్రారంభించారు? Answer D labs. Toll వసూలును క్రమబద్ధీకరించడానికి ఒక వాహనం ఒకే ఫాస్టాగ్ చొరవను ఏ సంస్థ ప్రారంభించింది? Answer National Highway Authority of India. Wings India 2024 హైదరాబాద్లోని ఏ విమానాశ్రయంలో ఆసియాలోని అతిపెద్ద ఏవియేషన్ ఎక్స్పోగా నిలిచింది? ఆన్సర్ బేగంపేట విమానాశ్రయం. Indian Navy, Royal Thai Navy ఏ ప్రారంభ నావిక విన్యాసాన్ని నిర్వహించాయి? Ex Ayutthaya. Director General Naval ఆపరేషన్స్గా ఎవరు నియమితులయ్యారు? Answer Vice Admiral AN Pramod. Miss America మొదటి యాక్టివ్ డ్యూటీ విజేత ఎవరు? Answer Madison Mars, US Air Force అధికారి. జల్లికట్టు పోటీని ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer Tamil Nadu. An Uncommon Love: The Early Life of Sudha Narayana Murthy అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ చిత్ర బెనర్జీ దివాకారిణి.